పలికే గుండె వేణువులో స్నేహమే ఊపిరి, కదిలే కలల సరిగమలే పాటల మాధురి, కలిసినవి కోయిలలెన్నో శ్రోతల వరసలలో, శిలనైనా చిగురించును నా పల్లవి పలుకులలో. ఇంద్రధనుసు సైతం తనలో రంగులని ఇప్పటికిప్పుడు సప్త స్వరాలుగా పలికెను నాతోనే. పల్లవించు తొలి రాగమే సూర్యోదయం, పరవశించు ప్రియగానమే చంద్రోదయం. బ్రతుకే పాటగా మారి బాటనే మార్చగా, వెతికే వెలుగులోకాలే ఎదురుగా చేరగా, అనువనువు ఎటు వింటున్నా నా స్వరమే పలికే, అడుగడుగున నా స్వరములలో సిరులెన్నో చిలికే. ఆలకించని కాలం నాలాపననే, పాటల జగతికి ఏలేరానిగా వెలిగే శుభవేళ. పల్లవించు తొలి రాగమే సూర్యోదయం, పరవశించు ప్రియగానమే చంద్రోదయం. సరికొత్తగా సాగు ఈ పాట, వినిగాలులు ఆడే సయ్యాట, ఒక చల్లని తోడు చేయూత, నా పాటల తీగ తొలిపూత. నాలుగు దిక్కులు నా చిరుపాటని అల్లుకునే సమయం, రెక్కలు విప్పుకు చుక్కల సీమకు సాగెను నా పయనం. పల్లవించు తొలి రాగమే.